హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish raithanna pithapuram. మీరు ఈ కాయలు చూస్తున్నారు కదా, ఏం కాయలో చూడండి, గుత్తు గుత్తుల కింద కాసే. తినే పళ్ళు కాదు అని నేను అనుకుంటున్నాను. మరి ఏమో తినే పళ్ళు అయితే మరి మీరు చెప్పండి. చెట్ల నిండా గుత్తు గుత్తుల కింద ఉన్నా చూసారా. ఇదైతే కొంచెం టేకు ఆకులాగా ఉంటుంది, టేకు చెట్టు ఆకులాగా. మేమైతే మా ఏరియాలో దీన్ని బొడ్డ చెట్టు అంటాం. మరి మీ ఏరియాలో ఏమంటారో చూడండి. మా పిఠాపురం ఏరియాలో దీన్ని బొడ్డ చెట్టు అంటామండి. అచ్చం టేకాకులాగా ఉంటుంది ఆకు. ఇదిగో చూసారా, ఆకు టేకాకులా ఉంటుందండి. కాయలు చూడండి గుత్తు గుత్తుల కింద ఎలా ఉన్నాయో. అంటే ఎందుకు వాడతారు, ఎందుకు ఉపయోగపడతాయి అన్నది మనకైతే తెలదు. ప్రకృతి మనకి ఎన్నో వరాలు ఇస్తుంది అంటే అందులో కొన్ని మనకు తెలిస్తే, పెద్దలకు కొన్ని కొన్ని తెలుస్తుంటాయి. ఏదేమైనప్పటికీ ప్రకృతి చాలా అందమైందండి. ఇలాంటి మంచి మంచి ప్రకృతి వీడియోలు చూడాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరి.